ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ K Vijayabhaskar.
Helicopter case, helicopter Jaganmohan Reddy గారు హెలికాప్టర్లో దిగినాక వేలాదిగా ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి పైన అభిప్రాయ అభిమానంతో హెలిప్యాడ్లోకి చొచ్చుకు రావడం జరిగింది పోలీసు వైఫల్యం వల్ల. మొన్న హైకోర్టులో జరిగిన ఆర్గ్యుమెంట్స్లో కూడా ప్రాసిక్యూషన్ వారి ఆరోపణలను తిప్పికొట్టింది శ్రీరామ్ గారు, అడ్వకేట్ జనరల్గా గతంలో పనిచేసినటువంటి మా అడ్వకేట్ శ్రీరామ్ గారు. ప్రభుత్వం ఎందుకుంది, హెలిప్యాడ్ నిర్వహించాల్సిన బాధ్యత ఎవరిది, బందోబస్తు ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత ఎవరిది? జిల్లా అధ్యక్షురాలు ఇచ్చిన నలభై ఒక్క మంది లిస్టు పోలీసు యంత్రాంగానికి ఇచ్చింది ఎస్పీ గారికి. మీరు అందరినీ నియంత్రిస్తారు, ఈ నలభై ఒక్క మందిని మాత్రం అనుమతించండి అని. మేము కోరింది ఆ నలభై ఒక్క మందిని, మిగిలిన వాళ్ళందరూ వచ్చారంటే వైఫల్యం ప్రభుత్వానిదే, పోలీసులదే, లేకపోతే మాదే.
ప్రకాష్ రెడ్డి రెచ్చగొట్టాడు అని చెప్తున్నారు సార్.
ఎద్దు ఏనిందంటే ఎద్దు ఏనిందంటే గాడిలో కట్టేయమని చెప్పినారంట గతంలో పెద్దలు.
ప్రకాష్ రెడ్డి రెచ్చగొట్టి కార్యకర్తల్ని పంపించాడు లోపలికి.
మరి ఈ జిల్లాలో ప్రజలు అందరూ చూస్తూ ఉన్నారు, మీరు కూడా చూస్తూ ఉన్నారు. విజయ్ కుమార్ డిఎస్పీ గారు మాకు మైక్ ఇచ్చి ప్రజల్ని మేమందరూ, నేను రోడ్లో కూర్చుంటాను, మీరు కూడా రోడ్లో కూర్చోండి, అందరూ రాండి, హెలిప్యాడ్ మీదకి పోవద్దండి, హెలిప్యాడ్ మీదకి పోతే ల్యాండింగ్ అవ్వడం కష్టమవుతుందని నేను మాట్లాడిన వీడియోలు ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి. సాక్షి దినపత్రిక మరుసటి రోజే దాన్ని పబ్లిష్ చేసింది, సాక్షి టీవీలో వచ్చినాయి. మిగిలిన ఈ మధ్య బిగ్ టీవీ కూడా వేసినట్లుంది, మిగిలిన ఛానల్ కూడా వాస్తవాన్ని ప్రజల దృష్టిలోకి తీసుకొని రావాలా. వాస్తవాన్ని మీరు కప్పేసి అబద్ధాలను ప్రచారం చేస్తే నగర జనము నవ్వి పోర పోరండి. పోలీసులు కదా బందోబస్తు చేయాల్సింది ప్రకాష్ రెడ్డి ఏమన్నా జిల్లా ఎస్పీనా హోంమంత్రి కాదు కదా. చంద్రబాబు నాయుడు గారు హోంమంత్రి, అనిత గారు, చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ ఆర్డర్ చూస్తారు, ముఖ్యమంత్రి గారు, అనిత గారు హోంమంత్రి, జిల్లా ఎస్పీ గారు ఉన్నారు. వాళ్ళు చూడాల్సిన బాధ్యతలు కూడా మీ వైఫల్యం వల్ల మా జగనన్నకు ప్రాణహాని కలుగుతా ఉందని మేమంతా గగ్గోలు పెడితే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్రం దృష్టికి, సుప్రీంకోర్టు దృష్టికి మా అధినాయకుని భద్రత గురించి మాట్లాడేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి దాన్ని దాన్ని తప్పించడానికి, మా జగనన్నకు భద్రతను ఇవ్వకుండా తప్పించడానికి, ఆయనకు అపాయం కల్పించడానికి ఒక కుట్రపూరితమైన ఉద్దేశంతో లేదు ఇదంతా ప్రకాష్ రెడ్డి చేసినాడని నా మీద డైవర్ట్ చేయడం. రెండవది, అక్కడ జరిగినటువంటి హత్యా సంఘటన మరుగున పరచడం కూడా ఈరోజు మీడియా చేసిన పాపం. హత్య జరిగి ఈ రోజుకు మీరు మీరు గమనిస్తే నెల రోజులు కాలే. మరి హత్య హత్యన జనమంతా మర్చిపోయి ప్రకాష్ రెడ్డి ఆ ఊర్లో ఉన్నాడు, బెయిల్ వచ్చిందా లేదా, ఇదండి మన సమాజం చేయాల్సింది. ఒక నిండు ప్రాణాన్ని బలిగొన్నటువంటి ఒక దుర్మార్గపు రాచరికపు రాజ్యంలోని అరాచకాన్ని ప్రశ్నించాల్సినటువంటి మీడియా ప్రతినిధులు సమస్యలను తప్పుదోవ పట్టించి డైవర్షన్ పాలిటిక్స్ చేసి ఇక్కడ జరుగుతున్నటువంటి ఘోరాల్ని నేరాల్ని ఎత్తి చూపకోకుండా ఇది ఇది బాధ్యత రాహిత్యం అనేసి నేను భావిస్తాను. ఏందుంది ఆడ విచారణ, ఏందుంది విచారణ? నేనే కదా ఆడ అందరినీ హెలిప్యాడ్ లేకపోకుండా అందరినీ మీరు నిలబడంటే నేనే మాట్లాడిన మైక్ తీసుకొని మీరే అందరూ చూసినారు. ఇంకా పోలీసులే మైక్ ఇచ్చిన, డిఎస్పీనే మైక్ ఇచ్చిన నాకు విజయ్ కుమార్ ప్రకాష్ రెడ్డి నువ్వు మైక్ తీసుకొని అందరినీ కంట్రోల్ చేయి, పాపిరెడ్డిపల్లి వరకు పోయి అందరినీ కంట్రోల్ చేయని అన్ని వాయిస్ వినపడుతుండే. ఏంది సకరించి పెట్టిందే తప్పుడు కేసు, దానికి మళ్ళీ ఒక విచారణ. Thank you.
డెబ్బై మూడు మంది పైన కేసు పెట్టారు కదా.
మరి పెట్టిందే తప్పుడు కేసు, చచ్చిపోయింది మా లింగమయ్య. మా లింగమయ్యని చంపినప్పుడు ఇరవై మంది పోయినారని వాళ్ళ కొడుకులు చెప్తున్నారు. మళ్ళీ ఇద్దరి మీద కేసు పెట్టినారు. సంఘటనా స్థలంలో పాల్గొన్నటువంటి మిగిలిన పద్దెనిమిది మందిని తప్పించినారు. పోనీ ఆ సంఘటనా స్థలంలో లింగమయ్యని చంపితే లింగమయ్య కొడుకుని గాయపరిచినారు, తలకాయకి ఆరేడు కుట్లు పడినాయి. అతనితో ఈరోజు స్టేట్మెంట్ తీసుకుందే ఈ పోలీస్ యంత్రాంగము. నీతుందా, న్యాయం ఉందా? మీరా ప్రజల మాన ప్రాణాలు కాపాడేది? అటువంటి దుర్మార్గపు ప్రభుత్వం పెట్టిన కేసులను మీరు ఎత్తి చూపాలి మీడియా. మీరు చంపిన వాళ్ళని తప్పించి చంపిన వాళ్ళని ఇంతకాడ మీరు బందోబస్తు పెట్టి జగన్మోహన్ రెడ్డిని దిగనీను రానీను అని ఏమో మాట్లాడుతుంటే ఏమో నోరు నొక్కాల్సింది పోయి ఈరోజు మా గొంతు నొక్కుతారా? హత్యను ఖండించినటువంటి మా గొంతు నొక్కుతారా? నొక్కడానికి మా మీద కేసులు పెడతారా? అదే క్రమంలోనే డెబ్బై మంది కాదు ఏడు వందల మంది మీద కూడా పెట్టచ్చు. ఇదేమైనా చెల్లుతుంది. ఈ ప్రభుత్వంలో కూనీలు చేస్తారు, దౌర్జన్యాలు చేస్తారు. అయ్యా మీరు దౌర్జన్యం చేస్తున్నారంటే మా గొంతు నొక్కుతారు. ఈరోజు కాలువ లైనింగ్ జరుగుతుంది, రైతులు నోట్లో గుడ్డ పెట్టుకొని కళ్ళ నిండా నీళ్లు కక్కుకొని వాళ్ళ పడుతున్న ఆవేదన పార్టీ రహితంగా తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు. ఇంత అన్యాయం, ఇంత దౌర్మా దుర్మార్గం అని ఎవరెత్తి చూపుతున్నారు? ఎత్తి చూపాల్సిన మీడియా నిద్రపోతా ఉందని నేను నా అభిప్రాయం వ్యక్తం చేస్తాను.